భూభారతితో ఇక భూముల లెక్క పక్కా. తెలంగాణ భూ పరిపాలనలో కొత్త శకం మొదలైంది. ఐదేండ్లుగా రైతన్నలను ముప్పు తిప్పలు పెట్టిన ధరణి బంగాళాఖాతంలో కలిసిపోయింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక చొరవ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పట్టుదలతో భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది. భూ హక్కుల రికార్డులు పక్కాగా ఉండేలా భూభారతి పోర్టల్ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. తహసీల్దార్ పనిచేయకుంటే ఆర్డీఓకు, ఆర్డీఓ పనిచేయకుంటే అడిషనల్ కలెక్టర్కు, అక్కడ న్యాయం దక్కకపోతే ట్రిబ్యునల్ ఆశ్రయించే హక్కు ప్రతి భూ హక్కుదారుడికి వచ్చింది. తన సమస్యకు పరిష్కారం కోసం కోర్టు మెట్లు ఎక్కి అలసిపోకుండా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం దక్కింది. ఒకవేళ అధికారులే అవినీతికి పాల్పడినా, అక్రమాలు చేసినా క్రిమినల్ చర్యలు తీసుకునేలా భూభారతికి ప్రభుత్వం అధికారాలు కట్టబెట్టింది. భూమి హక్కుల రికార్డును రూపొందించడం, నిర్వహించడం నిరంతరం జరిగేలా కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని కాంగ్రెస్ సర్కార్ తీసుకువచ్చింది. భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేస్తే ఇకపై భూ యజమాని ఫోన్ నంబర్కు ఎస్ఎంఎస్లు వస్తాయి. రైతు అప్లికేషన్ స్టేటస్ చూసుకునేలా ట్రాకింగ్ వ్యవస్థ ఉంటుంది. ధరణి పోర్టల్లో భూదస్త్రాలు కనిపించేవి కావు. భూభారతిలో ఎవరివైనా, ఎక్కడి నుంచైనా భూముల వివరాలు చూసేలా ఏర్పాట్లు ఉంటాయి. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్కు ముందే భూములను పక్కగా సర్వే చేసి మ్యాప్ తయారు చేస్తారు. పెండింగ్లో ఉన్న సాదా బైనామాల అప్లికేషన్లను పరిష్కరిస్తారు. మనిషికి ఆధార్ లెక్క ప్రతి భూమతానికి భూధార్ జారీ చేస్తారు. ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు రూపొందిస్తారు. రైతులకు ఉచిత న్యాయ సహాయం అందించి వారి భూమి హక్కులకు భూభారతి రక్షణగా నిలువనున్నది. భూభారతి ఆర్ఓఆర్ చట్టం రైతన్నల అభివృద్ధి పట్ల తెలంగాణ కాంగ్రెస్ సర్కార్కు ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనంగా నిలుస్తున్నది.
కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.